నా పేరు ఆత్మహత్య చిన్నమాదిగా మరి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం అర్జెంట్ సమావేశం పెట్టడానికి అలా కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కుల్లో భాగంగా ఏదైతే దళితులకు ఒక స్వేచ్ఛ ఉండాలి దళితులకు అన్యాయం జరిగితే ఒక కమిషన్ ఉండాలి దళితుల హక్కులకు రక్షణగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కమిషన్లు ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారాగా రాజకీయాలకు అతీతంగా ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయో వాటి ద్వారా హక్కులు కాపాడాలనే ఉద్దేశంతో కమిషన్లు ఏర్పడ్డాయి ఆ కమిషన్లో భాగంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీలో పెద్దలను తీసుకుంటున్నటువంటి కొన్ని వర్గాలు కొంతమంది ఎవరైతే మా అన్నలు అందరూ ఎక్కడ మాట్లాడారో కొవ్వూరు నియోజకవర్గంలో ఇటీవల కాలంలో నూతనంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా కేఎస్ జవకార్ గారిని నియమించడం జరిగింది ఆ నియమించిన నాటి నుండి మరి ఈ రోజు వరకు కొంతమంది కొంతమంది టీడీపీలో ఉండబడే పెద్దలుగా అనిపించుకుంటున్నటువంటి ఎవరైతే అచ్చిబాబు గారు అచ్చుత్ రామయ్య గారు ఉన్నారో మాలోనే కొన్ని వర్గాలను ఏర్పాటు చేసి విభజించి పరిపాలించే భాగంలో మరి ఒక ఎవరైనా కొత్తగా పదవి వచ్చినప్పుడు ఒక ఎవరైనా సరే అభిమానంగా ఫ్లెక్సన్ పెట్టుకుంటారు ఆ ఊరికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ పైనే ఉన్నారు అది జీర్ణించుకోలేని అచ్చుబాబు గారు అచ్చుతరామయ్య గారు అనే వ్యక్తి అంతకుముందు కూడా మాజీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా పసివేదల చాగళ్ళు కొవ్వూరు బైపాస్ రోడ్లో కాటన్ విగ్రహం దగ్గర అనేక సార్లు ప్రేక్షలు తొలగించడం జరిగింది అంటే వీళ్ళ ఇంట్లో పాలేదుగా మేము పరిపాలించడానికి పనిచేయం కానీ వీళ్ళింట్లో పాలేదుగా ఉండాలని మీరు అనుకుంటున్నారా రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో భాగంగా మేము పరిపాలించడానికి మేము పనిచేయమా అంటే ఒక ఉన్నత విద్యావంతుడు ఒక టీచరు పది మందికి పాఠాలు చెప్పిన వ్యక్తి ఆయనకు పదవిస్తే జీర్ణించుకోలేని వ్యక్తులు మరి ఈ రోజు టీడీపీలో ఉండడం కూడా చాలా దుర్మార్గమైన ఆలోచన చూడండి పార్టీకి ఒకేసారి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం అందరం కూడా పార్టీకి దళితులకు మధ్య ఒక అధాధం చిచ్చు పెట్టాలని ఆలోచన చేస్తున్నారేమో అనుమానం కలుగుతా ఉంది అంటే దళితులని దూరం చేయాలని ఒక కుట్ర చేస్తా ఉన్నారా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను నేను ఇందాక నుంచి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి పనిచేసిన వ్యక్తులమే ఈ పార్టీని గెలిపించిన వ్యక్తులమే ఈ పార్టీలో బాధస్వాములు ఉన్న వ్యక్తులమే ఈ పార్టీని కాపాడుకున్న వ్యక్తులమే అయితే ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడడం గల కారణం ఏంటంటే ఇప్పటికైనా పార్టీ అట్లాంటి వ్యక్తుల్ని పిలిచి అదుపులో కానీ పెట్టకపోతే క్రమశిక్షణ చర్యలు కానీ తీసుకోకపోతే ఇదే వేదిక మీద చెప్తా ఉన్నాను ఇదే పార్టీకి ఓట్లు వేయమని చెప్పిన రోజులు ఉన్నాయి ఇట్లాంటి వ్యక్తులు వల్ల దళితులు దూరం అయ్యే పరిస్థితి ఉంది ఈ రోజు జవహర్ గారికి ఒక ఫ్లెక్స్ కట్టుకుంటే రక్షణ లేకపోతే ఒక కమిషన్ చైర్మన్ గా నియమింపబడ్డ వ్యక్తికి రక్షణ లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో ఉండబడే దళితులందరికీ రక్షణ ఉంటారా ఇక్కడ ఉండే పోలీసులకి సమాచారం అందించిన పోలీసులు చర్యలు తీసుకోరా నిమ్మక ఎత్తినట్లు వ్యవహరిస్తారా ఎస్పీ గారికి బహిరంగ లేఖ రాస్తా ఉన్నాం ఇరవై మూడో తారీఖు లోపు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ చేయకపోతే ఇరవై నాలుగో తారీఖుని ఎస్పీ కార్యం కొట్టడించడానికి కూడా వెనుక బాబు అని చెప్పి ఎస్పీ గారికి మేము ఈ లేఖ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అదే రకంగా ప్రభుత్వానికి పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇట్లాంటి చర్యల వల్ల దళితులు దూరం అయ్యే పరిస్థితి ఉంటది కొంతమంది పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో కొంతమంది పోలీస్ అధికారులు నేను అన్నట్లే స్తా ఉన్నారు దళితులకు అన్యాయం జరుగుతూ ఉంటే ముద్దాయి కాపాడే పరిస్థితులు తెస్తా ఉన్నారు ముద్దాయి సపోర్ట్ చేస్తా ఉన్నారు అట్లాంటి వ్యక్తులు మాత్రం నేను అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అట్లాంటి వ్యక్తులు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి అవసరమైతే జాతీయ కమిషన్ తీసుకొచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళనే జాతీయ కమిషన్ దృష్టిలో పెట్టడానికి కూడా ఏ మాత్రం వెనక వాడి చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ముఖ్యంగా ఇరవై మూడో తారీఖు లోపు పోలీస్ అధికారులు చర్యలు కానీ తీసుకోకపోతే ఇరవై నాలుగో తారీఖు ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఇట్లాంటి పరిస్థితులు రాకుండా పార్టీ కూడా ఎవరైతే పార్టీలో ఉంటూ పార్టీలకు ద్రోహం చేస్తా ఉంటారో వారిని పక్కన కానీ పెట్టకపోతే మరి దళితులు పార్టీకి దూరం చేసే పరిస్థితులు వస్తాయి అవసరమైతే ఈ రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేయకముందే జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దీన్ని మరింత ముందుకు వెళ్ళకముందే రాష్ట్రంలో దళిత సంఘాలన్నీ ఆందోళన చేయకముందే రాష్ట్రంలో దళితులందరూ రోడ్డు ముందే ఈ సమస్యను పరిష్కరించాలి మీరు ఫ్లెక్స్ కదా అని మీరు అనుకోవచ్చు కానీ అది మా ఆత్మ గౌరవ సమస్య ఒక ఎస్సీ కమిషన్ గా ఇట్లాంటి పరిస్థితులు వస్తే మామూలు పరిస్థితులు ఏంటండి నిన్న కాక మన అనుపరితలు ఒక సమస్య జరిగింది ఇదే జిల్లా దాంట్లో దాంట్లో ఒక్క రోజు బయలు వచ్చేస్తాయి ఎస్సీ ఎస్టీ కేసుల్లోనే ఎస్సీ ఎస్టీ కేసుల్లో రోజు బయలు ఎట్లా వస్తాయని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను దళితులకు ఏదైనా అన్యాయం జరిగి అట్లాగే దళితుల మీద సమస్యలు వాళ్ళకి ముద్దాయి వెంటనే బెయిల్ వచ్చేస్తున్నాయి దళితులంటే భయం లేకుండా చేసేది పోలీసులు కొంతమంది ఉన్నతాధికారులు డివిజన్ అధికారులు మరి సర్కిల్ అధికారులు వీరు మరి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు ఇచ్చే కాసులు తక్కువ కొంతమంది పని చేస్తున్నారు నా దృష్టికి వచ్చింది ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు అట్లాంటి పోలీస్ అధికారులను బుద్ధులు పెట్టేది లేదని చెప్పి హెచ్చరిక చేస్తూ ఏదైతే మేము పిలిపించాము ఇరవై మూడో తారీఖు లోపల అవసరమైతే ఎస్పీ గారే స్వయంగా అక్కడ విచారణ చేసి మీ కింద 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 ఉన్న అధికారులకు మాత్రం ఎట్టి పరిస్థితిలో మీరు వారి ద్వారా రిపోర్ట్ తెప్పించుకోకండి మీరే స్వయంగా అవసరమైతే పరిశీలించడం ఏం జరిగిందో మీరు ఏదో కింద ఎస్ఐ గారు మాకు చెప్పారు డిఎస్పీ గారు చెప్పారని కాదు మీరే స్వయంగా పరిశీలించి జరిగింది రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కి అది రాష్ట్ర ఎస్టీ కమిషన్ జరిగిందంటే మా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని దళిత కులాలన్నీ అవమానం జరిగినట్టే కాబట్టి ఇది వెంటనే సమస్య పరిష్కరించాలని చెప్పి పోలీసు అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మా ప్రభుత్వానికి మా పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇట్లాంటి ఎవరైతే కుట్రలు కుతంత్రాలు లాండ్ ఆర్డర్ క్రియేట్ చేసే విధంగా లాండ్ ఆర్డర్ పాడు చేస్తా ఉన్నారో అట్లాంటి వ్యక్తులు దూరంగా ఉంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నమస్కారం మా పేరు దారాయేశ్వరత్మ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అతిథి కార్యనిర్వహణ కార్యదర్శి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు అమలు కావాలని కోరుకుంటున్నాం రాజ్యాంగబద్ధమైన పదవి ఈరోజు మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సామ్య జోహర్ గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం గౌరవించింది ఆ పదవిని ఎస్సీలకు ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకి రావాల్సిన ఫలాలు దొరకకపోతే వాటిపై సమీక్షించి అందే విధంగా చేయాలని ఒక చైర్మన్ నియమించారు ఆ చైర్మన్ గారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత మా జాతికి ఉంది మేము ఆయన గౌరవించడానికో ఆయన శుభాకాంక్షలు చెప్పడానికో ఆయన అభినందించడానికో కొన్ని ఫ్లక్సీలుగా మేము వేసి నిర్మించుకుంటే వాటిని రాజకీయం చేసి దురుద్దేశంతో ఆ ఫ్లెక్సీలు చింపడం మాలో మాలో కలహాలు సృష్టించి మాలో మాలో గొడవలు పెట్టడానికి కొంతమంది నాయకులు దీన్ని ప్రోత్సహించడం రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు అనే విధంగా ముందుకు వెళ్తుంది సక్సెస్గా వెళ్ళింది గత ప్రభుత్వంలో ఉన్న రాజ్యాంగబద్ధం కానీ కొన్ని విధాలుగా ముందుకు అలాచగా సృష్టించి అవన్నీ కంట్రోల్ చేసి ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తున్న సమయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానిక కులాల మధ్య చిచ్చి పెట్టడానిక ఈ పదవిని ఆయనకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇష్టం లేక ఇటువంటి కార్యాచరణ చేయడం మంచిది కాదు వారు పెద్దలుగా ఉండి గమనించి రాజ్యాంగబద్ధమైన ఆ పదవిని గౌరవించాలి మా జాతికి మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ చిన్న చిన్న రాజకీయాలు చేసి చిన్న చిన్న గలటాలు సృష్టించి మా మధ్యలో మా గొడవలు పెట్టే విధానం తగదు దీనిపై రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి ఇక్కడ పోలీసు వారు కూడా చర్యలు తీసుకోవాలి ఆ చర్యకి పూనుకున్న వారు చింపడానికి పూనుకున్న వారిపై వెంటనే చర్య తీసుకుని వారు అరెస్ట్ చేసి మా జాతికి న్యాయం చేయాలి మా హక్కులు మేము కాపాడే విధంగా మాకు సహకరించాలని ఇది రాజ్యాంగబద్ధమైన పదవికి ఎలా చేస్తే ఇంకా సామాన్యమైన పదవి ఏదైనా ఉంటే మాకు ఏ విధంగా మమ్మల్ని ముందుకెళ్ళిస్తారు రిజర్వేషన్లు అంటారు మీకు ఫలాలు ఇస్తున్నారు అని చెప్పుకోవడానికి కానీ కనీసం మా పదనం మా పవర్ మాకు ఉండదా మేము ముందుకెళ్ళలేమా అడిగే అప్పు లేదా నోరు నొక్కేస్తారా ఇదేనా ఎంతకాలం అని కులాలు లేవు మతాలు లేవు రాజకీయాలు లేవు అని చెప్పుకుంటే ఈ సమాజంలో ఇంకెన్నాళ్ళో ఒక్కసారి గమనించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు సహకరించి చిన్న చిన్న ఏమైనా ఉంటే చేయవలసిన నాయకులే ఈ విధంగా చేస్తే అక్కడ అచ్చుతరామయ్య గారు అన్న ఆయన పెద్ద పేరున్న నాయకుడు ఆయన వర్గం చేస్తుందని ఈ ప్రచారం ఎంతవరకు నిజం ఆయన లేకపోతే ఖండించాలిగా ఇటువంటిది ఖర్చు కాదని ఇటువంటి పొలాల మధ్య చిచ్చి పెట్టడం మమ్మల్ని పరిరక్షించవలసిన రాజ్యాంగబద్ధమైన చైర్మన్కే ఈ విధంగా జరిగితే ఇంకెవరు మమ్మల్ని పరిరక్షించారు ఆ పదవులు మాకు మాకు ఎందుకు ఇవ్వడం ఇచ్చిన వాటిని పరిరక్షించుకుంటే బాధ్యత మాపై ఉన్నప్పుడు మాకు సహకరించవలసింది రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకులు కనుక గమనించి ఇది మీడియా ద్వారా పోలీసు వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు కానీ అందరూ గమనించి మాకు న్యాయం చేయాలని మా జాతి మనుగడను కాపాడాలని ఇది ఎంత మా జాతికి జరిగిన అన్యాయంగా భావిస్తూ మేము రాబోయే కాలంలో ఇది కంట్రోల్ చేయకపోతే మేమందరూ కూర్చొని మా కార్యాచారం ప్రకటించి ముందుకు వెళ్తామని చెప్తూ మీ ఈ రోజు ప్రెస్ మీట్ ప్రకటన గల కారణం ఏంటంటే రాష్ట్ర ఎస్సీ కమిషన్ కేఎస్ జోహర్ గారు పసివేదనలో ఫ్లెక్సీలు ఉండగా కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాటిని చింపివేసి కొంతమంది కావాలని పెద్దలు ఈ మా కమిటీలోనే ఎస్సీల్లోనే కొంతమందిని రెచ్చగొట్టి వాళ్ళని అనుకూలంగా మార్చుకొని అందులో ప్రధానంగా అచ్చుబాబు గారు అచ్యుతరామయ్య అచ్చుబాబు గారు అనుచరులుగా చెప్పుకోబడుతున్న కొన్ని వర్గాలు మాలోనే మాకు గొడవకి కారణంగా మాకు తెలియజేయడం తెలియ తెలుసుకోవడం జరిగింది నేను చెప్పేది ఏంటంటే జవహర్ గారు చాలా సౌమ్యుడు విద్యావేత్త ఆయన చాలా మధు స్వభావి ఆయన ఎటువంటి ఇబ్బందులు ఈ యొక్క సమస్యలని ఇబ్బందిగా ఎక్కడ కూడా మాట్లాడలేదు మాకు బాధ కలిగి దళిత సంఘాలుగా మా కమ్యూనిటీలో ఒక నాయకుడికి నిన్న కాక మొన్న పదవి వచ్చింది అందరం ఘనంగా సన్మానించుకున్నాం ఈ ఘన సన్మానం అందరూ అత్యరాజ్ మహారాజులు అందరూ చాలా మాకు సహకరించారు గౌరవించారు వారు అందరూ వచ్చి ఆయన గౌరవాన్ని పెంచారు అందువల్ల మాకు ఈ గౌరవాన్ని ఈ ఇబ్బందికరంగా మమ్మల్ని బాధ పెట్టాలని ఏ పెద్దలైతే ఉన్నారో అక్కడ వినబడే మాట అచ్చితరామ అచ్చిబాబు గారు ఆధ్వర్యంలో జరిగిందని చెప్పారు మేము కోరేది ఒకటే ఇది మొదలు పెట్టడం అందరికీ కరెక్ట్ కాదు మేమనేది చాలా గౌరవంగా చెప్పదలుచుకున్నాం ఈ మీడియా ద్వారా ఇక్కడతో ఈ పరిష్కారానికి మీరు మేము చట్టరిత్య పోలీసు వారికి కంప్లైంట్ అవ్వడం జరుగుతుంది ఈ రోజు అందుబాటులో నేను కారణంగా మేము ప్రెస్ మీట్ అయ్యాక ఆఫీసు వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు మా సమస్య ఏంటంటే జవహర్ గారికి జరిగిన ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి ఇలా జరిగితే రేపొద్దున దళితుల పరిస్థితి ఏంటి రాక రాక మాకు పదవి వచ్చింది ఈ పదవానికి ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి ఏంటనేది మాకు అర్థం అవుతలేదు అందువల్ల మాకు న్యాయం జరగాలి న్యాయం కావాలి కాబట్టి ఈ చట్టరీత్యా తగు చర్యలు తీసుకోమని మేము కోరడం జరుగుతుంది ప్రభుత్వాన్ని ఇక్కడితో ఇది పరిష్కారం అవ్వకపోతే రేపు రానున్న రోజుల్లో మా కార్యాచరణ ప్రకటిస్తాం ఇంకా మాకు ఒక్క వారం రోజుల్లో మాకు సమాధానం ఫ్లెక్సీలు చింపిన వాళ్ళు అరెస్ట్ చేయాలి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి లేని పక్షంలో మా కార్యాచరణ ఏంటనేది మేము త్వరలో మేము ప్రకటించి మా కమిటీ ద్వారా మేము ఒక కమిటీ ద్వారా మేము తీర్మానం చేసుకుని మేము అందరికి తెలియజేస్తాం ఇది చాలా తప్పుడు ఆలోచన తప్పుడు పనిగా మేము ఇంత ముందు కొవ్వూరులో చింపారు అలాగే వాడపిల్లలో చింపారు వాడపిల్ల వాస్తవులు కూడా ఉన్నారు వెనకాల వాళ్ళ ఊర్లో జరిగింది కొవ్వూరులో జరిగింది ఇది ఒక్కసారి చింపితే ఏదో మేము తప్పు పడతా లేదు కావాలని చేస్తున్నట్టుగా ఉంది అందుకే మేము కొవ్వూరు వెళ్ళి అక్కడ చూసి పరిశీలించి వీడియోలు ఆ ఫోటోలు చూసిన తర్వాత ఎవరెవరు ప్రమేయం ఉందో తెలుసుకున్న తర్వాత ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది ఇందువల్ల మేము చెప్పేది ఏంటంటే ఆ స్థాయికి ఈ పనులు కరెక్ట్ కాదు ఇలాగా ఫ్లెక్సీలే రాష్ట్ర ప్రభుత్వం జీవో తెచ్చి మొత్తం చేయమని చెప్తున్నాం ఎవరి ఉండకుండానే అది గవర్నమెంట్ చేయాల్సిన పని మాకు బాధ కలిగి మా నాయకుల్ని ఈ రకంగా బాధించడం పెంచపరచడం చాలా అవమానంగా మేము భావిస్తున్నాం దీనిపై తగు చర్య పోలీసులు తీసుకుంటారని తీసుకోవాలని మేము మీట్ ముందుకు మా సోదరులు అందరూ వచ్చి వారికి భావాన్ని ేదంతో తెలియపరచడం జరిగింది నేను ఒక దళిత మహిళా నాయకురాలుగా తెలియజేసేది ఏంటంటే గౌరవనీయులన్న మాజీ మంత్రి వర్యులుగా పనిచేసి తెలుగుదేశం పార్టీకి వెన్ను తెచ్చిన నాయకుడు దళిత జాతిలో ముద్దుబిడ్డగా జవహర్ గారికి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక దళిత మహిళా నాయకురాలుగా మీడియా ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే సార్ మా కులంలో వివక్షలు సృష్టించి ఏ ఏ నాయకులైతే ఇలాగా తలాదాలు సృష్టించి తగాదాలతో మమ్మల్ని చిన్న భిన్నం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు వారిని ఒక్కసారి మీరు దృష్టి పెట్టి పగులు పెట్టన్నా గద్దని మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటాను సార్ ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా దళిత జాత అందరం కూడా వెన్నెముకగా నిలబడి నిద్రహారాలు మానేసి నీతి నిజాయితీగా కష్టపడి మిమ్మల్ని గద్దెనెక్కించాం అలాగే మా జవహర్ గారికి కూడా మీరు గుర్తు పెట్టి ఒక మంచి పొజిషన్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఇచ్చారు అందుకు మేమందరం కూడా కృతజ్ఞతలుగా మీ గృణస్థులమే పార్టీలో గుర్తించే నాయకత్వం ఇది నేను ఎందుకంటే ఇప్పుడు మీడియా మిత్రుల ద్వారా తెలియజేసింది అందరూ కూడా వారికి ఉన్న మనసులో భావాన్ని తెలియజేశారు నేను ముఖ్యంగా మా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే జవహర్ గారి విషయంలో ఎటువంటి పరిణామాలు జరుగుతున్నాయో మీకు తెలుసు ఎందుకంటే ఆయన మాజీ మంత్రి వర్యులు ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు ఆయన ఫ్లెక్స్ నే చించేయాలని ప్రయత్నాలు చేస్తారంటే ఆయన మీద ఎంత ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలని ఒక మహిళా నాయకురాలుగా తెలియజేస్తున్నానండి మరీ ముఖ్యంగా ఎవరైతే దీనికి బాధ్యత వహించి మాలో మాలో తగాదాలు సృష్టించి భయంకరమైన విభేదాలు సృష్టించాలని ప్రయత్నాలు చేస్తున్నారు వారిని చట్టపరంగా చర్య తీసుకోవాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను మరీ ముఖ్యంగా హిబాబు గారు మీకు ఏదైనా సరే మా జవహర్ గారి మీద వ్యక్తిగత భావంగా మీకు ఏదన్నా దురాలోచన ఉండేవి మాకైతే తెలియదు కానీ మీరు ఒక్కసారి మా జవహర్ గారితో మాట్లాడి ఇలాంటి గొడవలు సృష్టించకుండా ఉండడం అంటే చాలా మంచిదని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో మీకు కూడా ఒక నాయకత్వం రావచ్చు అప్పుడు ఖచ్చితంగా మా దళితులందరం కూడా ఏకదాటిగా మిమ్మల్ని వెనకాల పోరాటం చేయడానికి కావాలి ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో గత ప్రభుత్వం ముందు ఈ కూటమి ప్రభుత్వం అంటే దళితుల పట్ల పేదల పట్ల గర్వంగా నిజాయితీగా చేసే పరిపాలన నాయకులను గర్వంగా చెప్పుకుంటున్నాం దాన్ని కిందకి దించే ప్రయత్నం చేయొద్దని దళితులు తలుచుకుంటే ఏదైనా చేయడానికి సమర్థులు ఎక్కడ మా వంతే దించడం కూడా మా వంతు కూడా ఉంటుంది కాబట్టి దైత దృష్టి పెట్టి మా జవహర్ అన్న గారి ఫ్లెక్స్ ఎవరైతే చింపారో వారిని చట్టపరంగా శిక్షించి అరెస్ట్ చేయాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నారు